క‌నుమూరు ర‌ఘురామ‌కృష్ణ రాజు ఈ పేరు తెలియని వారే ఉండరు. రాజకీయంగా గెలిచింది ఒక్కసారి అయినా ఆ పేరు మాత్రం పొలిటికల్ సర్కిల్లో బాగా వినిపిస్తుంది. రాజమౌళి పేరు చెప్పగానే త్రిబుల్ ఆర్ సినిమా గుర్తుకు వస్తుంది. రాజకీయాల్లో సెటైర్లు వేసి మాట్లాడే మనిషి అంటే ఈ త్రిబుల్ ఆరే గుర్తుకు వస్తారు. ఈ త్రిబుల్ ఆర్ అనే పేరుని ఆయన అభిమానులు పెట్టేశారు. ఎన్నో ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్న కుటుంబం వారిది. నెహ్రూ కుటుంబం నుంచి వారి తాతగారికి మంచి సన్నిహిత సంబంధాలు, స్నేహపూర్వక బంధాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తల కుటుంబం నుంచి వచ్చారాయన. కుటుంబంలో అందరూ ఉన్నత విద్యావంతులే. నర్సాపురం అంటేనే క్షత్రియ సామాజిక వర్గానికి రాజకీయంగా కంచుకోట. అన్ని పార్టీలు కూడా ఇక్కడ క్షత్రియులకు ఎంపీ టికెట్ ఇచ్చేందుకే ముందుకు వస్తాయి. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో ఎంపీగా గెలిచారు రఘురామ. వైసీపీ నుంచి బయటకు వచ్చేశారు. ప్రస్తుతం టీడీపీలో కొనసాగుతున్నారు. టీడీపీలో ఉండి అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు ఈ ఎన్నికల్లో రఘురామకృష్ణరాజు. మరి క‌నుమూరు ర‌ఘురామ‌కృష్ణరాజు గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. రఘురామకృష్ణరాజు కుటుంబం రాజకీయంగా ఎప్పటి నుంచో పేరు ఉన్న కుటుంబం. ఆయన రాజకీయం గురించి చెప్పుకునే ముందు వారి కుటుంబం గురించి చూస్తే రఘురామకృష్ణరాజు గారి తండ్రిది పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు దగ్గర ఐభీమవరం. ఆయన తండ్రి పేరు కనుమూరు వెంకట సత్య సూర్యనారాయణరాజు. తల్లి పేరు అన్నపూర్ణ. ఆయన ఉన్నత విద్యావంతుడు. చదువైన తర్వాత సూర్యనారాయణరాజు గారు సొంతంగా ఎలక్ట్రికల్ వస్తువులు తయారు చేసే స్క్రూమెన్ అనే కంపెనీని ఏర్పాటు చేశారు. ఆయన తన మేనమామైన ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, సిరీస్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ అధినేత గోకరాజు సుబ్బరాజు గారి కుమార్తె అన్నపూర్ణ గారిని వివాహం చేసుకున్నారు. సిరీస్ రాజు అంటే తెలియని వారే ఉండరు. పారిశ్రామికవేత్తగా ఎంతో పేరు సంపాదించుకున్నారాయన. సిరీస్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీ ఆనాడు ఏపీలో మొట్టమొదటి ఫార్మా కంపెనీగా చెబుతారు అందరూ. గోకరాజు సుబ్బరాజు గారు అంటే రఘురామకృష్ణరాజు గారి తల్లికి స్వయానా తండ్రి. ఆయన స్వాతంత్ర సమరయోధుడు. అంతేకాదు, కాంగ్రెస్ పార్టీలో ఎంతో కాలం పనిచేశారు. నెహ్రూ గారికి కూడా అత్యంత సన్నిహితులు. 1946లో కాలిఫోర్నియాలోని ఫార్మాస్యూటికల్స్ కెమిస్ట్రీలో మాస్టర్స్ పూర్తి చేసి విజయవాడ వచ్చి ఇక్కడ సిరీస్ కంపెనీ స్టార్ట్ చేశారు. 1951లో విజయవాడలో ఇండస్ట్రీ స్టార్ట్ చేశారు ఆయన. ఇక్కడ రఘురామకృష్ణరాజు గారి తల్లి కంపెనీ వ్యవహారాలు చూసుకునేవారు. ఏపీ లెజిస్లేటివ్ కౌన్సిల్కి మొదటి డిప్యూటీ చైర్మన్గా కూడా గోకరాజు సుబ్బరాజు గారు పనిచేశారు. కొంతకాలం ఎమ్మెల్సీగా చేశారు ఆయన. విజయవాడ నగర అభివృద్ధి సంస్థ చైర్మన్గా కూడా పనిచేశారు. ఇక రఘురామకృష్ణరాజు గారు మే 14, 1962న ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో జన్మించారు. ఆయనకు ఇద్దరు తమ్ముళ్ళు, ఒకరు సుబ్బరాజు, మరొకరు మధుసూదన్ వర్మ. వ్యాపారం అంతా విజయవాడలో ఉండడంతో కుటుంబం విజయవాడలోనే సెటిల్ అయింది. మద్రాసులో రాజుగారిని చదివించారు. మద్రాసులో సెయింట్ ప్యాట్రిక్ పడియార్ స్కూల్లో 3వ తరగతి వరకు చదువుకున్నారు రఘురామ. తర్వాత 4వ తరగతి నుంచి విజయవాడ వచ్చేసి నిర్మలా కాన్వెంట్ మాంటిసోరీ స్కూల్లో పూర్తి చేశారు. 10వ తరగతి చదివిన తర్వాత లయోలా కాలేజీలో ఇంటర్ ఎంపీసీ పూర్తి చేశారు. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీలో బీఫార్మసీ, ఎంఫార్మసీ పూర్తి చేశారు. ఎంఫార్మసీలో గోల్డ్ మెడల్ సాధించారు ఆయన. ఎప్పుడూ చదువులో ఫస్ట్ ఉండేవారు రఘురామకృష్ణరాజు. అంతేకాదు, చిన్నతనం నుంచి స్పోర్ట్స్ అంటే బాగా ఇష్టం. యూనివర్సిటీలో స్పోర్ట్స్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు కొంతకాలం.
చదువు అయ్యేసరికి వ్యాపారం చేయాలనే కసి బాగా పెరిగింది. తండ్రితో కలిసి కొంతకాలం వ్యాపారం చేశారు. ఆ తర్వాత సొంతంగా రైస్ బ్రౌన్ ఆయిల్ ప్రొడక్షన్ యూనిట్ని స్థాపించారు రఘురామకృష్ణంరాజు. 1992లో వీరి కుటుంబం హైదరాబాద్ వచ్చేసింది. రఘురామకృష్ణరాజు గారి తాతయ్య అయిన గోకరాజు సుబ్బరాజు గారు అక్కినేని నాగేశ్వరరావు గారికి మంచి మిత్రుడు. దీంతో వారి ఇంటికి తరచూ వెళ్లడం జరిగేది. ఇలాంటి సమయంలోనే నాగార్జునతో స్నేహం ఏర్పడింది. అన్నపూర్ణ స్టూడియో దగ్గర వీరి ఇల్లు ఉండేది. ఇలా తరచూ కలుసుకునేవారు. ఇక తన మేనమామ కూతురు రమాదేవి గారిని 1980లో వివాహం చేసుకున్నారు రఘురామకృష్ణంరాజు. వీరికిద్దరు పిల్లలు, కుమారుడు భరత్, కుమార్తె ఇందిరా ప్రియదర్శిని. ఇద్దరు పిల్లలు యూకేలో చదువుకున్నారు. ఇక ఇందిరాగాంధీ అంటే ఆయనకు అభిమానం. కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం ఉండడంతో ఆయన కుమార్తెకు ఇందిరా అని పేరు పెట్టుకున్నారు. ఇక కుమార్తెకు చదువు అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మబంధువుగా ఉన్న కేవీపీ రామచంద్రరావు గారి ఇంటికి కోడలుగా పంపించారు. 1992లో కనుమూరి హోల్డింగ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీని ఏర్పాటు చేశారు ఆయన. తర్వాత Ind Bharat power infra limited స్థాపించారు. 1991 నుంచి రాజశేఖర రెడ్డి గారితో ఆయనకు పరిచయం, స్నేహం ఉండేది. 1999లో తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటిసారి పవర్ ప్లాంట్ స్థాపించారు రఘురామ. 2000 సంవత్సరంలో తమిళనాడులో మరో పవర్ ప్లాంట్ స్టార్ట్ చేశారు. తమిళనాడు ప్రజలు ఎంజీఆర్ని ఎంత అభిమానిస్తారో తెలిసిందే. ఓసారి అక్కడి ప్రజలు ఆయన్ని అభిమానించే తీరు చూసి ఆశ్చర్యపోయారట రఘురామకృష్ణంరాజు. ఆ సమయంలో ఆయనకు రాజకీయాల్లోకి రావాలనే కోరిక పుట్టింది. కానీ కుటుంబం, వ్యాపారం ఇవన్నీ ఆలోచించి రాజకీయాల్లోకి ఆ సమయంలో ఆయన ఎంటర్ కాలేదు. తర్వాత ఒడిశాలో ప్లాంట్ పెట్టారు. ఆ తర్వాత తమిళనాడులో 2 ప్లాంట్లు పెట్టారు. ఇక వైఎస్తో ఎంతో స్నేహంగా ఉండేవారు ఆయన. రాజకీయాల్లో ఏ పార్టీలో లేకపోయినా ఆయనతో చాలా క్లోజ్గా ఉండేవారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణంతో 2009లో రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. వైఎస్ మరణం తర్వాత రాష్ట్ర విభజన అంశం తెరపైకి వచ్చింది. ఆ సమయంలో రఘురామకృష్ణంరాజు గారు సమైక్యవాదానికి కట్టుబడి ఉన్నారు. ఇలాంటి క్రిటికల్ టైంలో వ్యాపారం చేసేవారెవరూ కూడా తమ వైఖరి చెప్పరు. కానీ ఆయన మాత్రం సమైక్యవాదానికి కట్టుబడి ఉన్నారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం, జైలుకు వెళ్లడం ఇవన్నీ జరిగాయి. ఆ సమయంలో ఆయన జగన్కు సపోర్టుగా ఉన్నారు. జగన్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన వెంటే నడిచారు. 2013 అక్టోబర్లో వైసీపీలో చేరారు రఘురామకృష్ణంరాజు. వైసీపీ తరపున టికెట్ ఆయనకే అని ప్రచారం జరిగింది. అయితే ఆయనకు జగన్ పద్ధతి నచ్చక పార్టీలో చేరిన కొద్ది కాలానికే ఎన్నికల ముందు ఆనాడు వైసీపీ నుంచి బయటకు వచ్చారు. 2014 జనవరిలో బయటకు వచ్చిన తర్వాత ఆయన వెంటనే బీజేపీలో చేరారు. 2014 ఎన్నికల సమయం ఏపీ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. బీజేపీ, టీడీపీ కలిసి ఉమ్మడిగా ఎన్నికల్లో ముందుకు వెళ్ళాయి. నర్సాపురం ఎంపీ టికెట్ తనకే అని ఎన్నో ఆశలు పెట్టుకున్నారు రఘురామకృష్ణంరాజు. ఎందుకంటే నర్సాపురం పార్లమెంట్ స్థానం చూసుకుంటే క్షత్రియ వర్గానికి టికెట్ ఇవ్వడానికి అన్ని రాజకీయ పార్టీలు ఇంట్రెస్ట్ చూపిస్తాయి. జిల్లాలో నర్సాపురం టికెట్కు ఆ సెంటిమెంట్ ఎప్పటి నుంచో ఉంది. మొత్తానికి బీజేపీ తరపున ఆయనకు టికెట్ అనుకున్న సమయంలో చివరన టికెట్ రాకుండా మిస్ అయింది.
విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి అంతర్జాతీయ అధ్యక్షుడిగా చేసిన అశోక్ సింఘాల్ తన ముఖ్య అనుచరుడు, ప్రముఖ వ్యాపారవేత్త గోకరాజు గంగరాజు గారికి నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరడంతో బీజేపీ అధిష్టానం ఆయన మాట కాదు అనలేకపోయింది. త్రిబులార్ని పక్కన పెట్టేశారు. గోకరాజు గంగరాజు గారికి టికెట్ ఇచ్చారు. అయినా రాజుగారు బాధపడలేదు, బీజేపీలోనే కొనసాగారు. 2018లో టీడీపీ బీజేపీ మధ్య ప్రత్యేక హోదా విషయంలో విడిపోయారు. ఆయన ఆ సమయంలో టీడీపీలో చేరారు. 2019 ఎన్నికల్లో టీడీపీ తరఫున టికెట్ వస్తుందని ఆశలు పెట్టుకున్నారు. కానీ ఆయనకు టికెట్ ఇచ్చే ఆలోచన చేయలేదు టీడీపీ. వేటుకూరి వెంకట శివరామరాజు, కలవపూడి శివ ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన్ని తీసుకువచ్చి చంద్రబాబు ఈసారి నర్సాపురం నుంచి ఎంపీగా పోటీకి నిలబెట్టారని భావించారు. దీంతో వైసీపీ ఆయన్ని తమ పార్టీలో చేరాలని కోరింది. వెంటనే రఘురామకృష్ణరాజు జగన్ సమక్షంలో వైసీపీలో చేరిపోయారు. వైసీపీ ఈసారి 2019 ఎన్నికల్లో ఆయనకు నర్సాపురం ఎంపీగా టికెట్నిచ్చింది. ఆయన ఈ ఎన్నికల్లో 31,909 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఎంపీగా గెలిచిన తర్వాత కొన్ని నెలల్లోనే జగన్పై తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేశారు రఘురామకృష్ణరాజు. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి పథకాలను వ్యతిరేకించారు. తెలుగు మీడియం నుంచి ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడంపై తీవ్ర వ్యతిరేకత చూపించారు. ఇలా పార్టీలో రెబల్ ఎంపీగా మారిపోయారు. దీంతో జగన్మోహన్ రెడ్డి, ఆయన అనుచరులు, మిగిలిన పార్టీ నేతలు, ఎంపీలు 2020 జూలైలో లోక్సభ స్పీకర్కు ఆయనపై ఫిర్యాదు చేసి డిస్క్వాలిఫై చేయాలని అనుకున్నారు. కానీ కుదరలేదు టెక్నికల్గా. ఇక నకిలీ పత్రాలు సృష్టించి ఫోర్జరీ చేసి బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారని, నేరపూరిత కుట్ర చేశారని సిబిఐ కేసులు కూడా నమోదు చేసింది ఆయనపై. ఇంకా కేసులు నడుస్తున్నాయి. ఆ తర్వాత రఘురామకృష్ణరాజు 2021 ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని సిబిఐ ప్రత్యేక కోర్టుని కోరారు. 2012 నుంచి జగన్మోహన్ రెడ్డి బెయిల్పై బయట ఉన్నారని, ఆయనకు పెట్టిన షరతులు ఉల్లంఘించారని కేసు వేశారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం రాజుగారిపై మత సామరస్యం దెబ్బతీశారని, ప్రభుత్వ ప్రముఖులపై దాడి చేశారని సిఐడికి కంప్లైంట్ చేసింది. సిఐడి ఎంపీ రఘురామని అరెస్ట్ చేసింది. ఈ సమయంలో తనని పోలీసులు కొట్టారని కూడా వాపోయారు ఆయన. ఇలా ఒకరిపై ఒకరు ప్రత్యారోపణలు, కేసులు, విమర్శలు చేసుకున్నారు. ఇక రచ్చబండ ద్వారా నిత్యం జగన్పై, వైసీపీ నేతలపై టార్గెట్ చేస్తూ విమర్శలు ఎక్కువ పెడుతున్నారు త్రిబులార్. ఆయన జీవితంలో ముఖ్య ఘట్టాలు చూస్తే రాజకీయం, పార్టీలు ఎలా ఉన్నా అందరితో కూడా ఆయన చాలా సన్నిహితంగా, స్నేహపూర్వకంగా ఉంటారు. సంక్రాంతి వస్తే గోదావరి జిల్లాలో భారీగా కోడిపందాలు జరుగుతాయి. ఈ కోడిపందాలపై ఆంక్షలు విధిస్తే కోర్టులో పోరాటం చేస్తారాయన. సాంప్రదాయాలు నిలువరించవద్దని చెబుతూ ఉంటారు. గోల్ఫ్ ఆడడం అంటే ఆయనకు చాలా ఇష్టం. సినిమాలు చూడడం అన్నా ఎంతో ఇష్టం. కనుమూరి బాపిరాజు మాజీ ఎంపీ, టీటీడీ బోర్డు చైర్మన్గా చేశారు. వరుసకు బాబాయ్ అవుతారు ఆయనకు. ఇక గోకరాజు గంగరాజు గారు, ఆయన మేనమామ అవుతారు. సినిమా హీరోలు, నిర్మాతలు, దర్శకులు, పారిశ్రామికవేత్తలు, క్రికెటర్లు ఇలా చాలామంది ఆయనకు స్నేహితులు ఉన్నారు.
ఇక ఆయన ఆస్తులు చూస్తే సుమారు వందల కోట్ల రూపాయల వరకు ఉంటాయి. ఆయనకు కార్లంటే మహాసరదా. రాజ్భవనం లాంటి ఇంటిని కూడా నిర్మించుకున్నారు. ప్రస్తుతం తన వ్యాపారాలన్నీ ఆయన కుమారుడు చూసుకుంటున్నారు. అయితే ముందు నుంచి ఆయన 2024 ఎన్నికల్లో ఏపీలో కూటమిగా 3 పార్టీలు ఉంటాయని, బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాయని చెబుతూనే వచ్చారు. అలాగే 2024 ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పొత్తులో భాగంగా పోటీ చేస్తున్నాయి. అయితే రఘురామ మాత్రం బీజేపీలో, టీడీపీలో ఏ పార్టీలో చేరకుండా తనకు టికెట్ వస్తుందని ధీమాగానే ఉండిపోయారు. కానీ హస్తిన వేదికగా జరిగిన రాజకీయ పరిణామాలతో నర్సాపురం టికెట్ భూపతిరాజు శ్రీనివాస వర్మకు కేటాయించింది బీజేపీ అధిష్టానం. తనకు బీజేపీ నుంచి టికెట్ రాకుండా జగన్ అడ్డుకున్నారని నేరుగా మీడియా ముఖంగా రఘురామ కామెంట్లు కూడా చేశారు. టీడీపీ అధినేత చంద్రబాబుతో పలుసార్లు భేటీ అయ్యారు. ఎక్కడో ఒకచోట నుంచి ఖచ్చితంగా తాను పోటీ చేస్తానని పట్టుబట్టారు. మొత్తానికి టీడీపీ పాలకొల్లులో నిర్వహించిన ప్రజాగళం బహిరంగ సభలో అధ్యక్షుడు చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరారు రఘురామ. ఈ సందర్భంగా పసుపు కండువా కప్పుకున్నారు. పార్టీలోకి ఆహ్వానించారు చంద్రబాబు. రఘురామ సేవలను పార్టీ వినియోగించుకుంటుందని చెప్పారు. మొత్తానికి ఆయనకు ఉండి అసెంబ్లీ టికెట్ని కేటాయించారు చంద్రబాబు. ఆయన టీడీపీ తరపున ఉండి సెగ్మెంట్ నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. అయితే గతంలోనే చంద్రబాబు ఉండి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా రామరాజు పేరును ప్రకటించారు. కానీ ఆయనతో చంద్రబాబు మాట్లాడి ఆయన భవిష్యత్తుకి హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది. ఆయనకు పార్టీ తరపున కీలక బాధ్యతలు కూడా ఇప్పటికే అప్పగించారు. దీంతో రామరాజు రఘురామకు సపోర్ట్ చేస్తానని తెలియజేశారు. ఇక ఉండిలో వైసీపీ తరపున పీవీఎల్ నరసింహరాజు పోటీ చేస్తున్నారు. టీడీపీ తరపున రఘురామ పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం ఉండి అసెంబ్లీ సెగ్మెంట్లో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.